ఒక వ్యక్తి ఆధార్ సంఖ్యతో వారి వయసు, చిరునామా, సిమ్ కార్డులు, ఆదాయ వివరాలు తెలుసుకోవచ్చు. ఇదే తరహాలో భూమికి సంబంధించిన సర్వే, ఉప సర్వే నెంబర్లు, విస్తీర్ణం, సరిహద్దులు, నేల రకం, ఎలా సంక్రమించింది, మ్యాప్, లింక్ డాక్యుమెంట్లు, బీమా, బ్యాంకు రుణాలు, మార్టిగేజ్ తదితర సమగ్ర సమాచారం తెలుసుకునేలా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే భూధార్ అమలు చేయనుంది. వీలైనంత త్వరగా దీనిని అమల్లోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెవెన్యూ శాఖను ఇటీవల ఆదేశించారు. ఇది అమల్లోకి వస్తే భూ అక్రమాలు, నకిలీ పత్రాల సృష్టికి అడ్డుకట్ట పడనుందని ప్రభుత్వం భావిస్తుంది. భూధార్ జారీకి ప్రతి భూమిని సర్వే చేయాల్సి ఉంటుంది. భూమి సరిహద్దులను అక్షాంశాలు, రేఖాంశాలతో గుర్తించి భూధార్లో నమోదు చేస్తారు. రెండు పద్ధతులలో దీన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సర్వే పూర్తి కాకముందు తాత్కాలిక, పూర్తయ్యాక శాశ్వత భూధార్ జారీ చేయనుంది. ప్రతి రిజిస్ట్రేషన్, మ్యూటేషన్కు సర్వేను తప్పనిసరి చేస్తూ భూభారతి చట్టంలో సెక్షన్లు ఏర్పాటు చేశారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలానికి కనీసం నలభై మూడు మంది చొప్పున లైసెన్స్డ్ సర్వేయర్లను ప్రభుత్వం నియమిస్తుంది. ప్రస్తుతం ఏడు వేల మంది శిక్షణ పూర్తి చేసుకున్నారు. ముందుగా ఇటీవల సర్వే నిర్వహించిన పైలట్ గ్రామాలలో భూధార్ కార్డులను తొలుత జారీ చేసి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్రంలో డెబ్బై పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మంది రైతులు ఉండగా ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్ల ఎకరాల సాగు భూములు ఉన్నాయి. భూదస్త్రాలు యాజమాన్య హక్కుల చట్టం ఆర్ఓఆర్ కింద ప్రతి కమతానికి పట్టా పాసు పుస్తకం జారీ చేస్తుండగా అందులో పలు సర్వే నెంబర్ల కింద ఉన్న భూమి వివరాలు తప్ప ఏమీ ఉండటం లేదు. భూధార్తో ఒక రైతుకు చెందిన భూమి సమగ్ర వివరాలు అందుబాటులోకి రానున్నాయి. ఇందులో భాగంగా కమతాలన్నింటినీ కంప్యూటరీకరించడం, ప్రభుత్వం వద్ద భూమికి సంబంధించిన పథకాలన్నింటినీ జోడించే ప్రక్రియను చేపట్టనున్నారు. అనంతరం ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టంలోని సెక్షన్ తొమ్మిది క్లాస్ రూల్ నైన్ ప్రకారం రాష్ట్రంలోని ప్రతి కమతానికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్యను జారీ చేయనున్నారు. ఆన్లైన్లో ఈ సంఖ్యను నమోదు చేస్తే భూమి సమగ్ర వివరాలు ఇట్టే తెలుసుకునే అవకాశాలున్నాయి. దీనికోసం రెవెన్యూ శాఖ ఇప్పటికే కార్యాచరణ చేపట్టింది. డిజిటల్ ఇండియా భూదస్త్రాల ఆధునికీకరణ పథకంలో భాగంగా ప్రతి కమతానికి డిజిటల్ ఇండియా భూదస్త్రాల ఆధునికీకరణ పథకంలో భాగంగా ప్రతి కమతానికి యుఎల్ పిన్, భూ ఆధార్, భూధార్ జారీ చేయాలని కేంద్రం సూచిస్తుంది. పలు రాష్ట్రాలు ఇప్పటికే తాత్కాలిక లేదా శాశ్వత భూధార్ కార్డుల జారీ ప్రారంభించాయి. SV CHANNEL లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.